బావా ఇగో ఎంతనే పెద్ద మనిషి ఇవి? ఇవి ఎంత ఉంటాయి? ఒకటి ఎంత?
14,000 చెప్పు.
ఒకటి
ఒకటి 14,000.
చూడు ఒకసారి.
ఇచ్చే రేటు చెప్పరాదు.
చూసిరుగా ఇచ్చారు చెప్పే, ఎందుకంటే పోరగాళ్ళు ఈ వీడియో చూస్తారు చాలామంది. మీరు అన్న ఆడేది ఉందా? బేరం ఆడేది ఉందా?
అడగొచ్చు, దాన్నే ఉంది.
ఒకటి 14,000 అంటున్నా. 14,000 14,000 అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక మాట్లాడుకొని తీసుకోవచ్చు, అంతే నానే? చూసిరుగా ఫ్రెండ్స్, ఇగో ఇది తిరుమలగిరి మార్కెట్, ఇది మేకల సంత. ఇదంతా తిరుమలగిరి. అక్కడ కూడా ఉంది. ఇది ఒకటైతే 14,000. వీడికి వచ్చి మాట్లాడుకుంటే ఏమన్నా తగ్గొచ్చు. ఇవి కూడా సేమ్ రేటు. ఇవి కూడా అదే సైజు ఉన్నాయి.
లేకపోతే
ఏ అక్కడ అక్కడ ఏమనుకుంటారు? ఏదే పిల్లలు ఏనా అన్న? అన్న ఎంత ఇవి? ఒకటి ఎంత ఉంటే చెప్పరాదు, ఎందుకంటే ఇది యూట్యూబ్ ఛానల్ చెప్తాను. అంటే అన్ని లెక్క ఎంత? గుంపు లెక్క అంటే ఎంత?
జత 14,000.
జత. నువ్వు మరీ ఎక్కువ రేట్ చెప్తున్నావు అన్న. నీ రెగ్యులర్గా మనం ఈ ప్రతి ఒక్క సంతలు తిరుగుతాం కానీ ఏది మన కోదాడ గీదాడ తిరిగినా కానీ అంత లేవు.
జత ఎంత అంటుండు.
14,000 అట రెండింటికి. ఇచ్చే రేట్ ఏమైనా ఉంటుందా? వచ్చి మాట్లాడుకుంటే
ఎవరికి కావాలి?
మనోళ్ళే వస్తారు అంటున్నా.
రమ్మని పోతున్నా.
ఒక ఈ మేకలు కూడా చెప్ప. ఈ మేకలు నేను అన్న ఒకటి ఎంత ఉంటుంది అన్న?
మాయనే తీసుకో. ఒక్కటా? ఏ తీసుకో.
అన్ని ఫోటోలు తీసి అక్కడికి పెడుతుండ్రు, వీడియో పెడతా గింత అమ్ముతుంది గంత అమ్ముతుంది చెప్తారు.
అది కాదే, వీడియో పెడుతున్నావు. ఇప్పుడు ఎంత? ఇది ఎంత?
14,000 ఉంది.
14,000. ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే అన్న
మాట లేదు లేదు, ఇవన్నీ తీసుకుపోయి రికార్డ్ చేస్తే ఉన్నోళ్ళు గింత ఇన్ని పడతాయి, గింత పడతాయి గంత పడతాయి అని చెప్తారు.
ఇది ఇలా పడుతుంది సార్.
ఇక మేకలు
ఒక మేక 14,000. ఈ రేట్లు బాగానే ఉన్నాయంట ఈసారి. ఇక చూడే, ఇగో రేట్లు ఎక్కువ చెప్తాను ఈ మనిషి.
కొంటాడు లేడు వాడిది.
ఇదా
ఖచ్చితంగా ఏం కాదు దీనికి.
కంట్రోల్ బియ్యం తింటే చచ్చిపోవా అన్న? సావా?
పెట్టాలి పాలసీ పెట్టాలి.
కదే
రోజుకి నేను పెట్టాలి.
అదే మరి చచ్చిపోతాయి ఇక.
నేను పెడితే
చెప్పే అన్నా, ఎట్లా అమ్ముతుర్రు, ఏం కథ? ఇవన్నీ మేకలు ఎట్లా అమ్ముతున్నావు?
ఎన్ని?
ఒకటి లెక్క అమ్ముతున్నావా లేకపోతే గుంపు లెక్కనా లేకపోతే ఎట్లా?
20 అమ్ముతా, ఒకటి 20 అమ్ముతా.
ఒకటి ఎంత ఉందంటావు
ఎన్ని కావాలి నీకు?
నువ్వు చెప్పన్నా, రేటు చెప్పు.
ఎన్ని కావాలి నీకు? ఒకటి కావాలా, రెండు కావాలా?
ఒక్కొక్కటి కావాలి, ఒకటి కావాలి.
నీకు నచ్చింది పట్టుకో, ఎన్ని వద్దనా?
ఇది ఒకటి, ఇగో చిన్నది, ఈ మోతాదులు ఉన్నది, ఇది ఎంతో చెప్పరాదు.
ఇక 10.5 రూపాయలు అన్న.
ఇది 10.5
అయినా నాకు ఇలా
అని నువ్వు బేరగాని లేదా?
రాదారి పోదారి
అన్నీ వస్తాయి కానీ ఇక ఇదైతే వచ్చి ఇక 9,000 10,000. ఇది ఎంత ఉంటుంది అన్న?
ఏదైనా అంతే ఉంటుంది, అంతే చెప్తారు.
ఇది ఎంత ఉంటుంది అన్న ఈ మేక?
13,000.
ఇది 13,000. ఇక అది కూడా అంతే. అయ్యలే ఉత్తర రేట్లు అడుగుతాను. ఇగో చెప్పే పెద్ద మనిషి, ఎంత ఎట్లా ఎట్లుండే రేట్లు ఈసారి?
రేట్లా రేటు డౌన్ ఉంది సార్.
తల్లి పిల్లలు కలిపా.
అన్నీ గుండుగుత్త లెక్క అమ్ముతావా లేకపోతే ఎట్లా
విడివిడిగానే పోతులైనా మరకలైనా ఏదైనా విడివిడిగా.
విడివిడిగానేనా?
రెండు పిల్ల మేకలైతే జత 8.
పిల్లలు చిన్న పిల్లలు అమ్ముతాను కూడా వస్తారు కదా కొంతమంది.
చిన్నపిల్లలు అమ్ముతుంది.
ఎక్కడ అది?
చిన్నపిల్లలు
ఆహా అన్న, అది స్వామి ఆయననా? ఇప్పుడు ఎంత ఉంది ఒక మేక పెద్దది?
ఒక మేక 9.5, 10,000, 8,000,
ఇప్పుడు ఈ పిల్లల తల్లి ఎంత అంటున్నావు? ఇది అది రెండు పిల్లలు వేసిందిగా.
22,000 అన్న 15,000 అడుగుతుంది.
22,000 అంటే 15,000 అడుగుతుర్రా? ఈసారి కొంచెం తక్కువనే ఉన్న రేట్లు.
తక్కువనే ఉంది.
దా ఒకసారి వేద్దాం.
ఏ తీయలే వీడియో తీయలే ఒక్కలే. ఇక్కడ సావన కూడా చేస్తుండే బేరం.
ఇలా స్వామి అని నెంబర్ ఉంటుంది చూడయా జరా.
నీ నెంబర్ స్వామి ఏకస్వామి.
యాక స్వామి చేతిలో పైసలు పెట్టకపోతే
బేరం ఎటు చేయాలి?
నీ నెంబర్ కొడితే ఫోన్ నీ దగ్గరనే ఉంటుందిగా.
బేరం చేసేటోని కాదు అని అర్థం. ఆ కొడుకు కాడ ఉంటుంది, నా కొడుకు కాడ
అవును, భయాన లెక్క 10 రూపాయలు ఎంత ఇవ్వాలి, 10, 20, 100 ఎంత ఉంటే
10 రూపాయలు అట్లా చేతిలో పెట్టాలా?
10, 20, 100.
అంత, ఎంత ఉంటే అంత పెట్టాలి.
పెద్ద
అంత పెట్టి బేరం మొదలు పెట్టాలి.
ఇటు రేట్లు చెప్పు అంటున్నా అట్లా పెద్ద మనుషులు ఎక్కువ ఉన్న వాటికి. ఒక మేక ఎంత ఉంది అంటే ఒక ఇంత ఉన్నాయి అక్కడ తిరుమలగిరి మండలాల అది చెప్పుకుంటారు అట్లా. ఈ మేక రేట్ ఎంత ఉందా ఏ వీడియోలో చూస్తారు అంటున్నా, సెల్లులలో చూసి రేట్లకు వస్తారు అంగడికి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ వస్తారు.
ఎవరు చెప్పుకుంటారు? పిల్లలు
చెప్పే ఇదంతా అది ఎంత ఉంది?
సార్
ఈ మేక ఎంత ఉంది? ఒకటి
15 అనుకుంటుంది.
15,000 ఒకటా? అది పోతున్నాయి ఒకటి. ఒక మేక 15,000 అంటే ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఇక్కడ తగ్గేది ఉంటుందా అనే పెద్ద మనిషి?
అంటే పైకి ఉంటుంది, కిందికి ఉంటుంది. దగ్గర ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఇక మేకను బట్టాయా
ఈ మేకను బట్టి ఇక మాట్లాడుకుంటే ఇక వెనక ముందు రూపాయి తగ్గేదో ఎగ్గేదో చెప్తారు ఇక. చూసారుగా
దశరథ
దశరథ
ఇది ఈ మీయేనానే పెద్ద మనిషి?
వాడు ఉంటాడా? నువ్వు వీడి బాగానే వాడాడు బాయ్.
మీ మీయేనా?
మా
ఒకటి మేక మేక ఎట్లా అమ్ముతారా లేకపోతే గుండు గుత్త లెక్క అమ్ముతావా?
ఎట్టడైనా ఉందో
ఒక మేక ఎంత ఉంటుంది ఇది? ఒక చిన్న మేకలు
గిచ్చినాయా? 3000 కోటి 3500 కోటి.
3,000 కూడా 3500. ఆ పెద్ద మేక
అది 11,500 12,000.
ఎందుకంటే ఏ ప్రతి ఒక్క మార్కెట్ తిరుగుతా, పది ప్రతి ఒక్క మార్కెట్లో బర్రెల మార్కెట్ ఇవన్నీ కోదాడ ఇటు ఏది మన ఆదివారం నాడు అది సండే మార్కెట్ హైదరాబాద్లో అవన్నీ మార్కెట్లు అన్నీ తిరుగుతాయి. ఇది ఇటు నవాబ్పేట అవన్నీ తిరుగుతాం.
నవాపేట,
ఇట్లా రేట్లు అనేవి చెప్తాం అంతే.
సూర్యాపేట, నవాపేట,
రైతులు ఎక్కడ తక్కువ ఉన్నది ఎక్కువ ఉంటే ఇట్లా మార్కెట్లో ఏమో తిరిగి కొంటారు కదా. దా కొంచెం తప్ప.
కొడకాన్ల.
ఇది ఒక మేక వచ్చేసి 3,000, 3,500, 4,000 అంట. ఇక్కడ పెద్ద మందే ఉంది. ఈ పెద్ద మంద ఈ మేకకి ఎంత చెప్తాడు ఈ పెద్దన్న? చెప్పన్నా ఈ మేక ఎంతన్నా?
ఓమా సరే, మళ్ళీ ఆయన పిలుస్తాడా?
ఆయననా? ఆయననా? అన్న ఇప్పుడు చెప్పిండిగా
పోతుంది కానీ తిట్టరా.
మంచిగా
చెప్పనా? మీ నాన్న తాత? తాత ఈ మేక ఒకటి ఎంత ఉందన్న? ఒక మేక రేట్ ఎంత అన్న? దుద్దా ఎంత ఉందన్న ఒక మేక?
నేను పోయిన మరి మేకలు రోజు వెళ్ళిపోయినా
ఇక్కడ ఈ పెద్ద మనిషి కూడా కొంతందుకే వచ్చిండట మేకలు.
మేక దోచుకోవాలి, అక్కడెక్కడ చేస్తాడు?
చెప్పు ఒక మాట చెప్పే పెద్ద మనిషి, ఓ మేకనాడు చెప్పు కొంతరాట.
అత్తనే లెక్కనా?
ఏది కొంత పెద్ద మనిషి అన్నది దీనికి ఎంత పెట్టచ్చు అంటావు?
ఏది అమ్మరా? అమ్మరా కొత్తిమీర అమ్మిరా?
ఎంత ఇప్పుడు ఎంత ఇది అందదా? ఎంత కొంతరా అందదా ఈ పిల్లను?
3, 3.5.
3,500 అంతేనా? బేరం బేరం ఆడతారు వాళ్ళు. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి.
ఉన్నాయి రేట్లు 13, 12, 13 దాకా.
ఏ అమ్మదానికి వచ్చిండా లేకపోతే అన్న ఎట్లానా ఒక మేక ఎట్లుంది?
మాట్లాడతానికి వచ్చి
ఇక్కడ కూడా
కాదురా, ఆయన కాదు నేను అనేది మా బామ్మర్ది, మీ తాత మా చాలా బామ్మర్ది.
ఎంత అన్న ఒక మేక ఎట్లుంది? ఈ మేకలు ఒక మేక ఎంత ఉంది?
గొర్రెలు ఎంత ఉన్నాయి, మేక ఎంత ఉంది?
ఈ మేక అందాదా? ఈ కొమ్మిరిన మేక, ఈ కొమ్మిరిన మేకకి ఎంత ఉందన్న ఈ రేటు?
అవునా? ఇదన్నా 13.5 వేస్తుంది.
13.5. ఈసారి ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అన్న రేట్లు
అయ్యి
అన్నా?
సొమ్ముని బట్టి రేట్లే
అంటే ఇప్పుడు ఈ వారం ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అన్ని రేట్లు అని అందాదా?
ఎక్కువనే ఉన్నాయి, ఇక పెరుగుతాయి ఇప్పటి నుండి.
ఎక్కడ ఉన్నాయా? ఇప్పటికే పెరుగుతాయా? ఈ తిరుమలగిరి అంగడి మేకల అంగడి అన్న. ఈ మేకలు ఒక్కోటి లెక్క అమ్ముతారా లేకపోతే గుండు గుత్త లెక్కనా?
ఏందయ్యా
గుండు గుత్త లెక్కన అన్నీ అమ్ముతారా ఒకటే?
ఎన్ని కావాలా?
చెప్పరా, అదే వీడియో తీసుకుంటాడు గుండు గుర్తు అని చెప్పరా.
ఒక రేటు చెప్పరా, గుండు గుత్తనా లేకపోతే ఒక్కొక్కట?
అన్నీ ఎట్లంటే అట్నే ఉంటుంది కానీ ఎన్ని
ఎట్లా అంటే అట్లా అమ్ముతాడు.
ఎట 20 అయితే ఎట్లా అమ్ముతావు అన్నీ ఒకసారి?
కావాలన్నా? 20 ఉన్నాయి, 21 ఉంది. కట్ల అడుగు మరి. నేను కూడా బాగా పంపి.
జతకు 25,000. వీడికి వచ్చి అయితే మాట్లాడుకుంటే మాత్రమే తగ్గుతుందిగా,
ఎందుకు తగ్గది?
తగ్గుతుందిగా. ఆ లైవ్లో వచ్చి మాట్లాడుకుంటే తగ్గిస్తారు అటుగా ఈ పెద్దవాడికి. అట్లా ఈ మేకలు కూడా చూద్దాం. ఇక్కడ బేరం ఆడుతారు.
ఏ కలర్ పడుతుంది, కలర్ పడుకో. ఏమన్నా కానీ నువ్వు అమ్ముకునే ఊరికే అమ్ముకోరా, ఏమన్నా కానీ.
3, 3.5 అంటే 40.
ఎంత అంటారు బా అది ఒకటా?
వీడియో తీస్తున్నావా అన్న? ఏమిటికి? సైజుని బట్టి రేటు ఉంటుంది అన్న.
అంటే ఇది ఒక మేక చెప్పరా, ఇది ఒక మేక.
ఇదా? ఇది 8,000 పడుతుంది. ఓ బా, ఆ పిల్లలు బండి కింద జ్వరపడతాయి ఆటే.
20. చెప్పు, ఇప్పుడు ఈ ఒక్క మేకకు వచ్చేసి ఎంత అన్న? సైజుని బట్టి. సైజుని బట్టి రేటు ఉంటుంది అన్న. ఈ ఒక్క మేక వచ్చేసి 8,000 9,000 అంటున్నారు. ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే మాత్రం తగ్గే అవకాశం కూడా ఉన్నది. ఈ మార్కెట్ వచ్చేసి తిరుమలగిరి మండలం, జిల్లా సూర్యాపేట, జరుగుతుంది కూరగాయల మార్కెట్.
ప్రతి బుధవారం.
అలాగే ఈ మేకలు అనేది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. ఒకవేళ మీరు కొనాలనుకుంటే, మీరు ఒకవేళ అడ్రస్ తెలిసిందనుకో ఇడికి వచ్చి డైరెక్ట్ లైవ్లో కొనుక్కోవచ్చు.
ఓకే.
చూసారుగా ఒకసారి చూడు, అంత అక్కడ అక్కడ చూపెట్టు, అక్కడ ఆటో.